Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని. ఈరోజు చేయబోయే కూర అనమాట మటను. చూడండి, ఇది కార్జీ ముక్కలు అంటారు కదా, గుండెకాయ ముక్కలు అంటారు అవి. దీనిలోకి మటన్ అనమాట. ఇది అర కేజీ. దీనికి ఉప్పు కారం అన్నీ మసాలా పౌడర్ అంతా మనం తయారు చేసుకుందామండి. దానికి ఇప్పుడు ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం అన్నమాట. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే గరం మసాలా ముద్ద నేను తయారు చేసుకున్నాను అనమాట. అలాగే ఉల్లి ముద్ద కూడా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలాగే కారం, పసుపు, సాల్ట్, ఇవన్నీ కలిపేసుకుని చూపిస్తాను. ఇవి చిన్నపిల్లలు పెట్టినా సరే అండి, ఎవరికి బ్లడ్ లేకపోతే పెట్టినా బాగుంటుంది, ఇది తింటే బాగుంటుంది అనమాట. వాళ్ళకి బ్లడ్ పడుతుంది. అందుకోసమని ఇలాంటివి తెచ్చుకొని తినండి, పిల్లలకైనా పెట్టండి, చక్కగా మంచిగా బాగుంటుంది ఆరోగ్యంగాను. ఇది మొత్తం అంతా కలిపిస్తాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. కలిపేసుకుంటే మొత్తం అంతాను ఒక దగ్గర అరగంట సేపు ఉంచామనుకోండి, బాగా ముక్కలకి పడుతుంది అనమాట. చూసారా, మొత్తం అంతా నేను కలిపేసుకున్నాను. ఉప్పు కారం అంతా కలిపేసి ఒక దగ్గర పెట్టుకున్నాను అండి. ఒక ఒక అరగంట సేపు ఇలా ఉంచుకున్నాను అనుకోండి, మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నానండి. అలాగే కళాయి పెట్టుకున్నాను, అలాగే ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఒక్కసారి జమ్ము మందండి. మీరు మాత్రం ఎక్కువ ఆయిల్ వేడెక్కాక వేసుకోకండి, కొంచెం వేడెక్కాక వేయండి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు అలాగే కొంచెం కొత్తిమీర కొత్తిమీర కాళ్ళు వేసుకున్నాం అండి. కొత్తిమీర కాళ్ళు వేసుకున్నాం కదా, కొంచెం ఇలాగా కలిపేసుకోవాలి. ఇందులో అల్లం, వెల్లుల్లి, లవంగాలు, తర్వాత యాలకులు, చెక్క, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి అన్నీ వేసుకొని మిక్సీ కొట్టుకున్నామండి. ఇది ముద్ద, ఇది కొద్దిగా వేసుకుందాం. చూసారా, ఇలాగా మనం ముద్ద తయారు చేసుకోవాలి. అది నేను ఒక <clears throat> రెండు స్పూన్లున్నర వేసుకున్నానండి. మొత్తం అంతా జ్యూస్ లాగా అవుతుంది కదా, అందుకోసమని వేసుకున్నాను అనమాట. మనం ముందు మటన్లో కలుపుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు ఉల్లి ముద్ద వేసుకున్నాం అండి. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లి ముద్ద కూడా వేసేసుకున్నానండి. నేను ఎప్పుడు గరం మసాలా ముద్ద అంతా ఎక్కువగా చేసేదాన్నండి. కాకపోతే ఇప్పుడు ఆరోగ్యం బాగోలేక అని చేతన నేను చెయ్యట్లేదండి. అందరూ అనుకోవచ్చు ఏంటి ఎప్పుడు పొడులతోటే చేస్తారు ఎప్పుడు అనుకోవచ్చు, కానీ మనం చేసిన తర్వాత మేమే కదా తినాలి కదండి. అందుకోసమని నేను ఇవన్నీ చెయ్య, చుట్టాలు వచ్చారు కాబట్టి ఇప్పుడు నేను ఇవన్నీ ప్రిపేర్ అయ్యాను అనమాట. అలాగే పొడులతో కూడా ఇప్పుడు అలాగే చేసుకొని తినమంటున్నారండి డాక్టర్లు కూడా. ఎక్కువగా గరం మసాలా ముద్దలు చేసుకోవద్దు అంటున్నారు కాబట్టి నేను అంతగా చెయ్యట్లేదు. అదైతే హెల్త్కి బాగుంటుంది. కొంచెం పౌడర్ అది మనం వేసుకుని ధనియాల పౌడర్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకుంటే ధనియాలు యాలకులు వేసుకుని ముద్ద చేసుకున్నాం అనుకోండి, అది కూడా టేస్ట్ చాలా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఇది వేగుతుంది కదా. ఇప్పుడు కొద్ది ఇందులో ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉండేది కదా, అది వేసేసుకుంటున్నాను. జలుబు బాగా చేసేస్తుందండి, గొంతు పట్టేస్తుంది అన్నమాట. ఇప్పుడు కరోనా వస్తుందని అంటున్నారండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. కరోనా ఇది మాస్కులు పెట్టుకోండి. అలాగే పిల్లలు కూడా బయటకు పంపించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అస్తమానం బయటకు పంపించకండి పిల్లలకి. పెద్దోళ్ళు కూడా ఏదైనా పని ఉంటేనే వెళ్ళండి, లేదంటే ఇంట్లోనే ఉండండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసుకుని వచ్చేటప్పుడు పిల్లలకి జాగ్రత్తగా బయటకు ఎక్కడ స్కూల్లో బయట ఎక్కడ బయటకు వచ్చి తిరగొద్దని చెప్పండి. మంచు మాత్రం బాగా పడుతుంది. చూసారు, ఇది ఈ లోపుది మసాలా అంతా వేగిపోయింది కదా. చూసారు కదా, అంత మొత్తం ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు చూసారు మొత్తం బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మటన్ వేసుకున్నాను. చూసారు కదా, ఇందులో మొత్తం మసాలా అంతా కలిపేసుకున్నానండి కూర ఇది. దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టామనుకోండి, దీనిలో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది అనమాట. చూసారు, మనకి ముద్ద వేసుకున్నాం కదా, మొత్తం అంతా ఫ్రై అయిపోయింది అనమాట. చూసారా, మసాలా ముద్ద అంతాను మనకి ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టిందనమాట ఇది మసాలా. ఇందులో వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు మనం ముద్ద ముందు వేయకు మటన్ వేయకుండా ముందు ముద్ద అన్నీ ఫ్రై చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత మటన్ వేసుకుని మనం చేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. చూసారు కదా, వాటర్ వేసుకున్నాను. ఇలాగే ఒక్క పావు గంట సేపు వదిలేద్దామండి. మొత్తం అంతా దగ్గరికి బాగా ఉడికిపోతుంది అనమాట. ఎందుకంటే ఫ్రై అయింది మనకి బాగా మసాలాతోటి. ఇప్పుడు ఉడికిపోతే సరిపోతుంది. కొంచెం పోయాక ఉప్పు కారం చూసుకుందాం, ఏమైనా బ్యాలెన్స్ ఉంటే వేసుకుందాం. చూసారు కదా, మనం వేసిన వాటర్ అంతా దగ్గరికి ఎలాగైపోయిందో, ఆయిల్ అంతా పైకి తేలిందంటే మనకి ఉడికిపోయినట్టుగా. చూసారా, పావు గంట సేపు మనం అలా ఉంచేసరికల్లా కూర అంతా చక్కగా ఉడికిపోయింది. మనకి గ్రేవీ కూడా బాగా వచ్చింది చూడండి. గ్రేవీ మనం గారెలతో ఆటతో తినాలనుకున్నప్పుడు ఇలాగ ఉంచేసుకోండి. మనం కొంచెం చల్లగా అయ్యేటప్పటికల్లా దగ్గరికి అయిపోతుంది అనమాట. దగ్గరికి గ్రేవీ దగ్గర అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మనం గారెలు చేసుకోవడానికండి పప్పు నానేసి రుబ్బు చేసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు గారెలు వేసుకున్నాను నేను, కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. చూసారా గారెలు వేగుతున్నాయి కదా, చూసారు కదా బాగా వేగిపోయండి. ఇలాగ తీసేసుకోవాలండి నిన్ను గారెలు నిన్ను. చూసారు కదా మనకి మటన్ అంతా జ్యూస్ అంతా చూడండి ఎలా దగ్గరికి అయిపోయిందో. కొంచెం జ్యూస్ లాగా ఉండి ఆఫ్ చేసుకుంటే మనకి ముంచుకొని తినడానికి గారెలు గట్రా బాగుంటుందండి. ఇలాగ అయిపోతే దగ్గరికి మనం రైస్తో తినడానికి అయితే బాగుంటుంది అనమాట. కాకపోతే జ్యూస్ మనం తీ ఉంది తీసుకుందాం. చూసారు కదా గారెలు చేసుకున్నా, చూసారు ఎంత సౌండ్ అవుతుందో, అలాగా అంత కరకరలాడుతున్న గారెలు చక్కగా ఫ్రై అయ్యాయి అన్నమాట. కూరని తీసుకుందాం. మనకి జ్యూసు చిక్కగా అయింది కానీ మనకి ఉందన్నమాట గ్రేవీ. గ్రేవీ కూడా వేసుకుందాం. చూసారు కదా వేడి వేడి గారెలు, మటన్ curry, జ్యూస్ కర్రీ సూపర్గా అంటే సూపర్ టేస్ట్గా ఉందండి. ఇలాగా మీరు కూడా తయారు చేసి తినండి. ఆ టేస్ట్ అనేది ఎలా ఉన్నదో మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. గారెలు అండి సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా చేసుకొని తినండి. మినపగారెలు మనకి మటన్తో తింటే బాగుంటుందండి. తింటే గారెలే తినాలి, తింటే భారతమే వినాలి అంటారు కదా, అలాగన్నట్టుగా ఈ గారెలు తింటే మటన్లో ముంచుకొని వేడి వేడి ఉన్నప్పుడే తినండి, ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. సరే ఓకే, ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా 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 ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, అది మీకు నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయన్నమాట. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలి. మీరు అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి నాకు ఇప్పుడు ఎనిమిది వందలు చిల్లర అయ్యాయి అనమాట. అలాగే మీరు చేస్తే థౌజండ్ వరకు అలాగే వచ్చేటట్టుగా మీరు అందరూ చూడండి. ఇంకా ఇంకా నాకు ముందుకి ప్రోత్సహించినట్టుగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కొట్టండి, అందరూ లైక్లు కొడతారని ఆశిస్తున్నాను. చూసారా గారెలు పిలిస్తే చూడండి చక్కగా కరకరలాడుతున్నాయి, చూసారా ఎంత సౌండ్ అవుతుంది. అలాగా మనకి ఫ్రై చేసుకోవాలండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగా సరే, అందరికీ బాయ్ బాయ్. నాకు ఎప్పుడూ మటన్లో మీరు అనుకుంటారండి, అంటే ముద్ద గట్ట మనం పెట్టుకోము గరం మసాలా ముద్ద అనుకుంటాం, కానీ మా ఇంట్లో పడక నేను అందుకే చేయట్లేదు. లేదంటే నేను చాలా వెరైటీలు చేసేదాన్ని అండి. ఇప్పుడు కొంచెం తగ్గించాను అనమాట. కదా వీడియో కోసం అని అంటూ నేను చేస్తున్నాను, చేయగలను. కాకపోతే మీరు అందరూ అనుకోవచ్చు తన వంటలన్నీ ఇలాగే ఉంటాయి, అంటే పొడులతోటే చేస్తారు, మా గరం మసాలా పౌడర్ తోటే ముద్ద గట్ట చేయరు అనుకుంటారు. కానీ నాకు చేయాలని ఉంటుంది, కానీ నాకు వీలు దానికి మాకు తినే వాళ్ళకి ఎవరు ఉంటారు కాబట్టి నేను ఆ విధంగా అయితే కొంచెం తింటారు, అందుకే అలా చేస్తున్నానండి. ఇంకేమని మీరు అనుకోవద్దు.
సరే, మీరు అందరూ నా వీడియోని ఆదరించండి, నా ఛానల్ని వీడియోని పెట్టినవన్నీ చూడండి. మీరు అందరూ చూసి అందరూ నాకు <clears throat> మీరందరూ లైకులు కొట్టి నాకేమో సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అదే సంతోషం అండి. సరే, మీకు అందరికీ బాయ్ బాయ్ చెప్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి గారెలు, కరకరలాడే అదే అంటారండి గారెలు కంటే చిల్లి గారెలు అంటారు కదా, గారెలు చిట్టి గారెలు, చిల్లి గారెలు, చిట్టి గారెలు అంటే చిన్న చిన్న చేసుకుని, ఇవేమో మనం పెద్ద పెద్దగా చేసుకున్నాను అనమాట. సరే, ఓకే, బాయ్ బాయ్ అందరికీ. థౌజండ్ అయ్యేటప్పుడు కల్లాను మీకు అందరికి మంచి స్వీట్ చేసి పెడతానమాట మీకు అందరికీ. సరే, బాయ్ బాయ్. ఇంకోండి మనకి మిగతా కూర గ్రేవీ ఇదంతా ఉంది. గ్రేవీ చూడండి ఎంత బాగుందో, చక్కగా గ్రేవీ మనకి గారెలతో ముంచుకొని తినడానికి బాగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మసాలా బాగా ఫ్రై అయింది కాబట్టి చాలా చాలా బాగుంది.